చంద్రబాబుకి భారీ షాక్ ఇచ్చారట పవన్ కళ్యాణ్. నారా చంద్రబాబు నాయుడికి సంబంధించిన విషయంలో ఇప్పుడు మరి జూనియర్ ఎన్టీఆర్ భారీ షాక్. చంద్రబాబుకి సంబంధించిన విషయంలో చంద్రబాబుకి షాక్ ఇచ్చారట పవన్ కళ్యాణ్. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మరి ఇప్పుడు ఎంతో చక్కగా అయితే షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ప్రస్తుతం నారా చంద్రబాబు నాయుడుకు సైతం పవన్ కళ్యాణ్ షాక్ ఇచ్చారంటూ వార్తలు వినిపిస్తోంది. నారా చంద్రబాబు నాయుడు ప్రస్తుతం తన రాజకీయానికి సంబంధించిన విషయాలపై ఎంతో మరి ధీటుగా వెళ్తూ ఉన్నారు. ఈ విషయంలో నారా చంద్రబాబు నాయుడికి మరి షాక్ ఇచ్చారట మరి పవన్ కళ్యాణ్. ప్రస్తుతం తను ఇచ్చినటువంటి గెస్ట్స్కు తనకి ఇచ్చేసేయాలని మరి ఎంతగానో సంచలనం అయితే నమోదు చేశారు. కాబట్టి సో చంద్రబాబుకు భారీ షాక్ ఇచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. నారా చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్ ఏం షాక్ ఇచ్చారు అని అంటే, సో చంద్రబాబు నాయుడికి కూటమిలో భాగంగా ఇంకొన్ని సీట్లు ఇవ్వమని సర్దుబాటు విషయంలో కోరినట్లుగా అయితే జరిగింది. ఎన్ని విషయాల్లో కోరినటువంటి ఆయన ప్రస్తుతం తాజాగా మరి కాస్తంత తక్కువ ఉండడంతో ఎక్కువ ఉండేది ఇవ్వు అంటూ సో రాష్ట్ర వ్యాప్తంగా సైతం మరి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీకి సంబంధించి గొడవలు మొదలయ్యాయి. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం తనకు కావాల్సిందే అడిగానని, అంతకుమించి నాకు అవసరం లేదని క్లారిటీ ఇచ్చారు. అయితే చంద్రబాబు అయితే ఆ మాటలు విని షాక్ అయిపోయారట. ఎందుకంటే ముందుగానే స్వామి బంగారుకు సంబంధించినటువంటి పళ్ళాలు, వజ్రాభరణాలు, ఇక కిరీటాలు ఎన్నో రకాలు ఉన్నాయి. కానీ తిరిగి వెళ్ళేటప్పుడు మాత్రం నుసుట కేవలం విభూతధారిగా మాత్రమే వెళ్ళారు అంటారు. అందుకు పవన్ కళ్యాణ్ చంద్రబాబు స్టోరీ అయితే చెప్తారు. నారా చంద్రబాబు నాయుడిని నమ్మి మరి వచ్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. మరి పవన్ కళ్యాణ్ మరి ఇక్కడ తాజాగా తన ఫైర్ యాటిట్యూడ్తో ఆ నేపథ్యంలో జరుగుతున్నటువంటి విషయాన్ని గమనిస్తే అంతా సినిమాటిక్గా ఉందని అయితే అర్థమవుతోంది. కాబట్టి చంద్రబాబుకి ఈ రేంజ్లో అయితే భారీ షాక్ ట్రీట్మెంట్ ఇచ్చారట నందమూరి బాలకృష్ణ. ప్రస్తుతం నందమూరి బాలకృష్ణ పవన్ కళ్యాణ్కి సంబంధించిన విషయాలు చంద్రబాబుకి భారీగా షాక్కి మరి గురి చేశాయనేది తెలుస్తోంది.